ఏ లెక్క పెడితే పచ్చని పందిరి బొగ్గున తగలబడిపోతుందో, ఏ లెక్క పెడితే మెల్లో తాడు ఉరుతాడులా మారిపోతుందో, ఏ లెక్క పెడితే గుండ్రాయి లాంటి మనిషి సైతం బకెట్ తన్నేస్తాడో, ఏ లెక్క పెడితే వేగంగా పరిగెత్తే రైలు పట్టాలు తప్పి బోల్తా కుడుతుందో, ఏ లెగ్గ బస్సు ఎక్కితే ఆ బస్సు టైరు పంచరో, ఏ లెగ్గు షాపులో పెడితే ఆ షాపు టాపు లేచిపోతుందో, ఆ ఓనర్ కటకటాల పాలైపోతాడో, ఆ లెగ్గే ఐరన్ లెగ్. ఆ ఐరన్ లెగ్గే మనం ఇప్పుడు మాట్లాడుకునే గునుపూడి విశ్వనాథ శాస్త్రి. సినిమాలోకి రాకముందు పౌరాహిత్యంతో మూడు పువ్వులుగా విరజిల్లే ఈయన జీవితం సినిమాలోకి వచ్చాక ఆరు కాయలు కూడా జత తెచ్చుకొని మరింత అంగరంగ వైభవంగా ముందుకు సాగింది. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఓడలు బల్లు, బల్లు ఓడలు అని వింటూనే ఉంటాం. ఆ రకమైన పరిస్థితే మన గునుపూడి విశ్వనాథ శాస్త్రికి కలిగింది. ఎంతలా అంటే మొదట చెప్పుకునే వ్యాఖ్యలు ఆడియన్స్ను కడుపు చెక్కెలయ్యేలా చేసి నిర్మాత జోబుల్లో నింపడానికి సహాయపడి ఇతనికి పంచభక్ష పరమాణాలు వడ్డించాయో, తర్వాత కాలంలో ఆ వ్యాఖ్యలే నిజాలుగా మారి ఇతని జీవితాన్ని చింపిన విస్తర మాదిరి చేశాయి. ఇకపై రానున్నవన్నీ నిత్య తోరణాలే అని ఆశపడ్డ ఆ అమాయకుడు ఇదొక మాయాలోకమని తెలుసుకోలేక ఊబిలో ఇరుక్కుపోయి నలభై ఏళ్ళు నిండి నిండుకుండాన్ని జీవితాన్ని అంతం చేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చారు. మరి అంత కఠోరమైన స్థితి ఇతనికి ఎలా వచ్చింది? తన అనుకున్న ఇండస్ట్రీ ఇతన్ని ఎలా దగా చేసి కట్టుబట్టలతో రోడ్డున పడేలా చేసింది? ఆ ఆఖరి దశలో తన బిడ్డల్ని పోషించుకోవడానికి ఇతను ఎన్ని కష్టాలు అనుభవించారో ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ఐరన్ లెగ్ శాస్త్రి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెంకు చెందిన విశ్వనాథ శాస్త్రి స్వతహాగా పురోహితుడు. అయితే ఆయన ఇండస్ట్రీ రావడానికి పెద్ద కథే ఉంది. ఒక పెళ్లికి ఆనాటి స్టార్ డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ హాజరయ్యారు. ఆ పెళ్లికి పురోహితుడు విశ్వనాథ శాస్త్రి. అక్కడ ఆయన వేసిన కామెడీ పంచులకు ఈవీవి తెగ నవ్వుకున్నారట. మీ కామెడీ టైమింగ్ అద్భుతం, చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా, సినిమాలో నటిస్తారా అని అడిగారట. వెంటనే ఆయన కూడా ఛాన్స్ ఇస్తే ఎందుకు నటించను అనేసారట గునుపూడి విశ్వనాథ శాస్త్రి. ఇంకేముంది, ఈవీవి అంతటి స్టార్ డైరెక్టరే ఫోన్ నంబర్ ఇచ్చి మరీ హైదరాబాద్ వచ్చేయమన్నారు. ఇక విశ్వనాథ శాస్త్రి ఆ నెంబరు తీసుకుని హైదరాబాద్ లో దిగారు. హైదరాబాద్ లో దిగిన నెల రోజులకే విశ్వనాథ శాస్త్రికి షూటింగ్ ఉంది రమ్మని పిలుపు వచ్చింది. మొదటి సినిమా అప్పుల అప్పారావు. అందులో బ్రహ్మానందం పక్కనే నటించేందుకు రావాలని కోరారు. మంచి రెమ్యునరేషన్ మాత్రమే కాదు, ఆయన కోసం వేగంగా పాత్రనే సృష్టించారు. అదే ఐరన్ లెగ్ శాస్త్రి. ఆ నిమిషం ముందు వరకు కూడా ఆయన పేరు గునుపూడి విశ్వనాథ శాస్త్రి. ఆ క్షణం నుంచి ఐరన్ లెగ్ శాస్త్రిగా మారిపోయారు. నిజ జీవితంలో పురోహితుడు కావడంతో ఆ సినిమాలో ఆ పాత్ర ఆయనకు పెద్ద కష్టమేమి కాలేదు. అయితే నటన మీద ఆయనకు అనుభవం లేకున్నా కూడా రెండు మూడు సార్లు చెప్తే చాలు అల్లుకుపోయేవారట ఐరన్ లెగ్ శాస్త్రి. ఎంతలా అంటే గొప్ప నటుడిగా అప్పటికే పేరున్న రాజేంద్ర ప్రసాద్ తో పాటు సూపర్ టైమింగ్ ఉన్న బ్రహ్మానందాన్ని ధీటుగా నటించారు ఆయన.
ఐరన్ లెగ్ అనే పదం అప్పుల అప్పారావు సినిమా రిలీజ్ అయిన వారం రోజుల్లోనే తెలుగు ప్రేక్షకులకు ఒక పెద్ద ఊత పదంలా మారిపోయింది. ఏదైనా శుభం జరగకపోతే ఐరన్ లెగ్ అనే సరదాగా అనేసేవారు. ఆ ఒక్క పాత్రతో ఆయన బిజీ నటుడుగా మారిపోయారు. దాదాపు నూట యాభై సినిమాలు నటించారు ఐరన్ లెగ్ శాస్త్రి గారు. ఇక తరమే మారిపోయింది. అయితే కొత్త దర్శకుల హవా పెరిగిన తర్వాత ఐరన్ లెగ్ శాస్త్రికి సినిమా అవకాశాలు రాలేదు. అంతేకాదు, నూట యాభై సినిమాలు నటించినా కూడా ఆయన పెద్దగా ఆస్తులు కూడబెట్టలేకపోయారు. దీంతో మళ్ళీ తాడేపల్లిగూడెం వెళ్లిపోయారు. మళ్ళీ పౌరహత్యం మొదలుపెట్టారు. అయితే ఐరన్ లెగ్ అనే పదం ఆయనకు శాపంగా మారింది. ఆయనతో శుభకార్యం చేయించుకుంటే మంచి జరగదని పిలిచేవారు కాదు. చివరకు ఆయన సినిమాలో సెలబ్రిటీ అయినా కూడా ఫంక్షన్స్ కు ఐరన్ లెగ్ శాస్త్రిని పిలిచేవారు కాదు. కేవలం వెండితెర మీద నవ్వులు పూయించేందుకు చేసిన పాత్రలు ఆయన నిజ జీవితంలో కూడా వెంటాడాయి. దీంతో ఇటు పౌరాహిత్యం దొరక్క, సంపాదన లేక కృంగిపోయారు. పైగా బరువు ఎక్కువగా ఉండడంతో అనారోగ్య సమస్యలు తలెత్తాయి. పిల్లలు చిన్నవాళ్ళు కావడంతో కుటుంబాన్ని మోయడం ఆయనకు మరింత భారంగా మారింది. ఆ రోజుల్లోనే తన కుటుంబాన్ని ఆదుకోవాలని ఐరన్ లెగ్ శాస్త్రి ప్రభుత్వాన్ని సాయం అడిగారు. కొంతమంది సినిమా పరిశ్రమకు చెందిన వారు కూడా ఎంతో కొంత సాయం చేసినా ఆయన టెన్షన్ లేకుండా బ్రతికేంత సాయం మాత్రం చేయలేదు. గుండె జబ్బుతో పాటు కామర్లు కూడా రావడంతో ఆయన చనిపోయారు. సినిమాల్లో నటించి గొప్పగా బ్రతికిన తన భర్త అనాథ శవంలా రిక్షాలో ఐరన్ లెగ్ శాస్త్రిని చూసి కుప్పకూలిపోయారు. అవును, తన కొడుకు భార్య ట్రైన్ దిగి హాస్పిటల్కు వెళ్తున్నప్పుడు ఎదురుగా రిక్షాలో ఐరన్ లెగ్ శాస్త్రి పార్థివ దేహం ఉందట. కేవలం బాడీ మాత్రమే రిక్షాలో ఉంది. తల, కాళ్ళు, చేతులు రిక్షా బయట వేలాడుతున్నాయట. ఈ విషయం చెప్పింది మరెవరూ కాదు, ఐరన్ లెగ్ శాస్త్రి కొడుకు. నాన్న మరణం తర్వాత ఎన్నో కష్టాలు పడ్డామని తన కొడుకు ప్రసాద్ వివరించారు. ఐరన్ లెగ్ శాస్త్రి మరణించాక ఆదుకునేవారే లేరట. ఐరన్ లెగ్ శాస్త్రి సోదరి అతని కొడుకును చేరదీసింది. చదువు కోసం చాలా ఖర్చు చేశారు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది సాయం చేశారు. ఇక అందులో ముఖ్యంగా కాదంబరి కిరణ్ కూడా ఉన్నారట. ఆయన కారణంగానే సీఏ చదివారని, అలాగే సంపూర్ణేష్ బాబు కూడా ఎంతో సాయం చేశారని ఆయన కొడుకు చెప్పుకొచ్చారు. తన తండ్రిని గుర్తు చేసుకుంటూ ప్రసాద్ ఎప్పుడు కూడా కన్నీంట పర్యాంతం అవుతూ ఉంటారు. అయితే తండ్రిలాగా అతను కూడా సినిమాలు నటించాలని ఆశ. అది కూడా వారి నాన్నకి ఎంతో గుర్తింపు తెచ్చిన లెగసీ పాత్రలోనే కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నారు. ఆ మేరకు ట్రయల్స్ కూడా వేయడంతో పాటు కొన్ని సినిమాలు, షార్ట్ ఫిల్మ్స్ లో కూడా ఆయన నటించడం జరిగింది. మరి ఐరన్ లెగ్ శాస్త్రిలా తన జీవితం కాకుండా మంచి ఫ్యూచర్ ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఐరన్ లెగ్ శాస్త్రి గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.